నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా అసలు మనం ఏ డేట్ వారికి ఈ 2024 కలిసి వస్తుందా కలిసి రాదా అనేది మనం చెప్తున్నాం. సో మనం ఈరోజు తెలుసుకున్నట్టయితే మనం తెలుసుకోబోయే సంఖ్య 8, 17, 26 అంటే శని సంఖ్య, శనిలో శని సంఖ్య. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, లీగల్ కేసెస్ ఏదైతే ఉన్నాయో చాలా రోజులు పెండింగ్ ఉన్నాయో మీరు ప్రతినిత్యం కూడా కాలభైరవారాలు శివుడికి నల్లద్రాక్ష పండ్ల రసంతో అభిషేకము, ఎర్ర కుంకుమ నీళ్ళలో కలిపి దాంతో అభిషేకం చేయించండి శివుడికి. న్యాయపరంగా ఏదైతే మనకు పెండింగ్స్ వర్క్స్ పడుతున్నాయో వాటిల్లో మంచి రిజల్ట్ వచ్చే అవకాశం బాగుంది మనకి. అలాగే పెద్దనాన్నతోడు కానీ మనకి మీ నాన్న కానీ మీ తాతయ్యది కానీ ప్రాపర్టీ ఏదైనా కోర్టులో ఇష్యూ నడుస్తుంది అంటే అది కూడా మనకు ఒక కొలీక్ వచ్చేటట్టు, వాళ్ళు ఏదైనా కాంప్రమైజ్కి వచ్చేటట్టు మీకు మంచి అవకాశం ఉంటుంది. అయితే దీనికి చేయవలసిన పరిహారం ఏంటంటే కాలభైరవుడికి మంచిగా మట్టి ప్రమిదలో పెరుగు అలాగే చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టి కాలభైరవ అష్టకం చదువుకొని, ఒకవేళ వామాచారంలో మీ దగ్గర పూజ చేసేటట్టు ఉంటే ఒక మందు లిక్కర్ బాటిల్ అక్కడ నైవేద్యంగా సమర్పించి నీ మనసులోని కోరిక కోరుకో కాలభైరవ అష్టకం కానీ అష్టోత్తర శతనామం వాళ్ళకి చదివినట్టయితే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఈ డేట్లో ఇప్పుడు 8/8 కాంబినేషన్, 8/8 రిపిటేషన్ అనేసరికి ఒకటికి 2 సార్లు గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం మాత్రం డబ్బులు ఎవరికి ఇవ్వకండి, అది చాలా మీకు ప్రాణహాని దాకా తీసుకెళ్తుంది. ఎవరికైనా డబ్బులు ఇచ్చి వాళ్ళతో సీరియస్గా మీరు అడిగిన డబ్బులు నాకు రావాలరా అంటే మాత్రం అది చాలా సివియర్గా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం ఫైనాన్షియల్గా బయట డబ్బులు ఇవ్వకండి. లేదు మీ ప్రాణంతో మీరు ఆడుకోవాలనుకుంటే ఇచ్చుకోవచ్చు, నో ఇష్యూ, మీ ఇష్టం అది. నా సజెషన్ అయితే ఇవ్వద్దని నేను చెప్తున్నాను. దాంతోపాటు అయినంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, లాంగ్ ట్రావెల్స్ అవాయిడ్ చేయండి. ఎక్కువ శాతం మీరు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి కొన్ని ప్లేసెస్ కన్నప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి, డ్రైవర్ని పెట్టుకోండి. అయినంత వరకు వెళ్ళేటప్పుడు ఏంటంటే నోట్లో ఒక లవంగం వేసుకోండి, పువ్వు తీసేసి పైన లవంగం వేసుకొని కొంచెం అది సప్పరించుకుంటూ దవడకు పెట్టుకోండి. మళ్ళీ అన్నం విన్నం తిన్నప్పుడు అది తీసేయండి, మళ్ళీ ఇంకోటి ఒక 2 జోబులు పెట్టుకోండి, ఒక నోట్లో వేసుకోండి. అట్లా మీరు ఆ లవంగం నిత్యం కూడా నోట్లో ఉండేటట్టు చూసుకోండి లాంగ్ ట్రావెల్ కానీ ఇది చేసేటప్పుడు. అలాగే తండ్రి ఆరోగ్యం జాగ్రత్త, ఈ టైంలో ఫాదర్ హెల్త్ అనేది జాగ్రత్త ఉండండి. పర్టికులర్ ఎవరైతే ఈస్ట్ నార్త్లో ఉంటున్నారో, ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఈస్ట్ నార్త్లో ఉంటున్నారు అంటే ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ఏదో చిట్టీలు లేవట్టినాము, బయటికి వెళ్ళి డబ్బులు తెచ్చినాము, ఏదో దానికి ఖర్చు పెట్టేసినాం, కారు తీసినాం, బంగారం కొన్నాం అంటే మాత్రం అప్పుల పాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఈ సంవత్సరం. కాబట్టి ఒకటికి 2 సార్లు ప్లాన్ చేయండి. బండి కొనేటప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడైనా 8/8 కాంబినేషన్లో కొంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు. దాంట్లో పర్టికులర్ ఇంకా అపార్ట్మెంట్ కొంటున్న గురుగారు అంటే ఖచ్చితంగా నీ జాతకం ఒకసారి చూపించుకో. లేదు అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి ఇది రిపిటేషన్ 8 రిపిటేషన్ అయినప్పుడు ఒకవేళ అపార్ట్మెంట్కి నీకు పడలేదనుకో, జాబ్ పోతుంది, నీ హెల్త్ పోతుంది, నీ ఫ్యామిలీ లైఫ్ పోతుంది. ఎంతోమంది నేను చూసాను, మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మంచి ప్యాకేజ్ ఉన్నోళ్ళు ఎవరిని అడగకుండా మూర్ఖత్వంగా వెళ్ళిపోయి ఫ్లాట్లు కొనుక్కొని గచ్చిబౌలి సైడు, ల్యాంకో హిల్స్ సైడు మస్తు మంది కొని బర్బాద్ అయిపోయిన వాళ్ళు నేను మస్తు మంది చూసిన. అందుకని ఒకటి రెండు సార్లు చెప్తుంటాం, ఏం పోయేది ఉంది ఆడ పెట్టి కోటి రూపాయలు 80 లక్షలు కోటి కోటిన్నర పెట్టి కొంటారు. ఒక 5,000 పెట్టి ఎవరు అడ్వైస్ తీసుకోవడానికి మాత్రం కుదరదు. అది అయిపోయినాక వస్తారు, అప్పుడు లక్ష ఖర్చు పెట్టడానికి ఏం చేస్తాం, చేతులు కాలినాక ఆకులు పెడితే ఏం చేస్తాం. కాబట్టి ఒకటి రెండు సార్లు ఒకవేళ ఫ్లాట్ కొంటున్నామంటే చెక్ చేయించుకో జాతకం. అమిత్రాజ్తో అవసరం లే, పూర్తి astro న్యూమరాలజీ, astro వాస్తు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే నీకు పర్ఫెక్ట్ గైడ్ చేస్తారు వాళ్ళు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఫ్లాట్ కొంటున్నప్పుడు కూడా జాగ్రత్త. అలాగే ఒకవేళ నీ సిబ్లింగ్స్ కానీ, అంటే నీ అన్నదమ్ములు, చుట్టాలు, నీ కజిన్స్ కానీ ఈ టైంలో డబ్బులు ఇయ్యకు, వాళ్ళతో కూడా నీకు చాలా ఇబ్బంది ఉంటుంది. అలాగే ఈ టైంలో ఎక్కువ ఎక్స్పోజ్ చేయకు, నీ దగ్గర ఉన్న బంగారము డబ్బులు షో చేయకు, దానివల్ల కూడా నీకు కొంచెం అర్థం చేసుకోండి. ఇక దానివల్ల కూడా నజర్ ఎక్కువైపోయి నీ మీద కొంచెం ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి అయినంతవరకు ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటే అంత మంచిది. ప్రతి గురువు శనివారం రోజు గురువు శనివారం ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ డేట్ రిపిటేషన్ ఉన్నప్పుడు గురు శనివారం ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకో. అయినంత వరకు రావి చెట్టు కింద కూర్చొని బెల్లము కొబ్బరి, ఏదైనా టెంపుల్కి వెళ్ళి బెల్లం అంటే కొబ్బరి కొట్టి వెళ్ళేటప్పుడు ఇంత బెల్లం తీసుకెళ్ళు, ఆ యొక్క చెట్టు నీడ కింద కూర్చొని మంచి బెల్లము ఇంత కొబ్బరి తిను, నీ మనసులో ఉన్న కోరిక కోరుకో, తప్పకుండా ఆ పనులలో ఫాస్ట్ మూమెంట్ అనేది వస్తుంది. కాబట్టి 8x8 combination చాలా డిజాస్టరు. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని ఏదైనా మీరు మనం ఏదంటాం కొంచెం పుణ్యక్షేత్రాలు మనం తిరగాలనుకుంటే చాలా మంచి టైం పెద్దవాళ్ళకి. సో వాళ్ళని పంపించిన మంచి ఈ టైంలో వాళ్ళకు కూడా ఒక ప్రశాంతత, ఒక మోక్షం అనేది లభిస్తుంది ఈ 8x8 కాంబినేషన్లో.